పరిశుద్ధుడు మహాగణుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. పిల్లరా బాగున్నారా? మీ ఆరోగ్యాలు క్షేమంగా ఉన్నాయి కదా? మీ అనుదిన మరి వాగ్దానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు కదా? మరి ప్రార్థన చేసుకున్నారా? వాక్యం ధ్యానించారా? దేవుడు మిమ్మల్ని దీవించును కాక. మా కోసం బైబిల్ క్విజ్ కోసం ప్రార్థన చేయండి. మా పరిచర్యలన్నిటి కోసం కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము 51వ అధ్యాయము 16వ వచనములో చివరి లైన్ నుంచి చూద్దాము. నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. నీ నోట నా మాటలు అంటే దేవుని మాటలు మన నోట ఉంచి, అంటే దేవుని మాటలు మన నోట అంటే అండి ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి వాగ్దానము ఆయన మన నోట ఉంచాడు. ఎప్పుడైతే అవి విశ్వసించి నమ్మి నీ నోటితో ఉచ్చరిస్తావో అద్భుతాలు చూస్తావు. ఆ నోట మాటలు, ఆయన నోటి మాటలు మనకు ఉంచి ఆయన చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాడు. నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. ఆయన చేతి నీడ, ఆయన చేతి నీడ మనల్ని కప్పి ఉందండి. మనము ఈ లోకపరమైనటువంటి అనేకమైనటువంటి ఆపదలు, అపాయాలు, కీడు, భయంకరమైన పోరాటాలు, వ్యతిరేకతలు, అవమానాలు, తృణీకరణ, అనారోగ్య పరిస్థితి, అప్పుల భారము, ఆర్థిక సమస్యలు, ఎవ్వరికి చెప్పుకోలేని పరిస్థితులు, అపవాది అనేక రకాలుగా అటాక్ చేస్తూ ఉంటాడండి. ఎలాగైనా మనల్ని కృంగతీయాలని, ఆరోగ్యపరంగా కృంగతీయాలని. ఎందుకంటే దేవునిలో మనం స్తుతిస్తూ, ఘనపరుస్తూ, ఆరాధిస్తూ ఆయనకి సమీపముగా ఉన్నప్పుడు వాడికి సంతోషం ఉండదు. అయ్యో వీరంతా జారిపోతున్నారే, వీరిని ఎలా ఇబ్బంది పెట్టాలని అనుదినము వాడు పొంచి తిరుగుతూ ఉంటాడు. కాబట్టి నిన్ను దేవుడు ఏం చేస్తాడంట, నా చేతి నీడలో, నా చేతిలో నిన్ను కప్పి ఉన్నాను. ఆయన చేతితో నిన్ను కప్పి ఉన్నాడంట. ఈరోజు దేవుని వాగ్దానము, నా చేతిలో నిన్ను కప్పి ఉన్నాను. ఆయన చేతితో నిన్ను ఎలా కప్పి ఉంటాడండి? అనుదినం ప్రతి విషయంలో ఆయన నిన్ను ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాడు. నువ్వేం భయపడిన అవసరం లేదు. నీ శరీరం పూర్తిగా నలిగిపోయిందా? అన్ని అవయవాలు డ్యామేజ్ అయిపోయినాయా? ఇక బ్రతకటం నాకు అనవసరం అనుకుంటున్నావా? నిన్ను అందరూ విడిచిపెట్టారా? నీకంటూ ఎవరు లేరా? ఈ రోజు ఈ స్థితిలో హాస్పిటల్లో ఒంటరి స్థితిలో ఉన్నావా? ఆయన చేతి నీడలో నువ్వు ఉన్నావు. ఆయన చేతితో నిన్ను ఆయన కప్పి ఉన్నాడు. ఎందుకంటే ఆయన చేతి నిర్మాణము, నీ ప్రతి అవయవము కూడా ఆయన నిర్మించిన దేవుడు. ఆయన నిన్నేం చేయాలో ఆయనకి తెలుసు. కాబట్టి భయపడక దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఘనమైన తండ్రి, అయా భూమి పునాది వేయక పడక మునికి మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న దేవుడు అయ్యా, మీ చేతి నిర్మాణం మేము ప్రభా, మీ చేతి రెక్కల మేడన మమ్మల్ని భద్రపరుస్తున్న దేవా నీ కొందనాలయ్యా. ఎంతో మంది హాస్పిటల్స్ లో ఒంటరి స్థితిలో వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు కూడా ఎవ్వరు వారిని ఆదరించేవారు లేక ఒంటరి స్థితిలో ఉన్నారయ్యా. అటు బిడ్డల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి అనేక మందికి ఆదరణ కలిగించండి. నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నానని వాగ్దానం చేశావు ప్రభా. అటు బిడ్డలను వారు నిన్ను తెలుసుకునే కృపనివ్వయ్యా. నీవే దేవుడువని, నీవే తండ్రివని, నీవే పరమ రక్షకుడువని, నీవే భూరాజు అని తండ్రి అయా ఈ యొక్క ప్రతి విధమైనటువంటి అపవాది పోరాటాల నుంచి విడిపించగలిగిన దేవుడు నీవేనని గ్రహించి నిన్ను హత్తుకునే కృపను దయచేయండి తండ్రి. ప్రతి విధ రోగము నుంచి విడుదల దయచేయండి అయ్యా. ఆయా రకాలైనటువంటి భయంకరమైన వ్యాధులు ప్రభా, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలకు విడుదల ప్రభా. అయా నాయన sugar, BP, thyroid, HIV, cancer, liver problems, భయంకరమైన వ్యాధుల నుంచి విడిపించండి. ఆత్మీయ పోరాటాల నుంచి విడిపించండి తండ్రి. అప్పుల భారాల నుంచి విడిపించండి. ఆయా భౌతిక ఆశీర్వాదాలకి ఎవరెవరైతే దూరం అయిపోతున్నారో వారందరికీ మీరు సహాయం దయచేయమని భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాల్ని మీరు దీవించండి. ఎలక్షన్స్ మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభు. అత్యంత ముఖ్యంగా చిన్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. ఈ ఎండ తీవ్రతలో ట్రాన్స్పోర్ట్ విషయంలో బిడ్డలకు సహాయం దయచేయమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలను దీవించండి. సేవకులందరినీ మీరు ఆశీర్వదించండి. మా చుట్టూ నీ కంచాన్ని కాపుదల ఉంచి మీకు మహిమ తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.